KTR out, BRS working ప్రెసిడెంట్గా హరీష్ రావు. ktr ఏదైతే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడో ktr ktr ప్లేస్లో హరీష్ రావును పెట్టేటువంటి ఆలోచన ఉంది. కేసీఆర్ దానికి ఇప్పటికే ఒక సన్నద్ధం కూడా తయారు చేస్తున్నాడు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలు ఉన్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పార్లమెంటుకు సంబంధించినటువంటి పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి పదిహేడుకు పదిహేడు రావాలి. పదిహేడు పదిహేడు వస్తేనే మనం నిజంగా మన వాయిస్ని వినిపించగలుగుతాం. ఏదైతే తెలంగాణలో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ ప్రతిపక్షంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా పార్లమెంట్లో సైతం కూడా పార్లమెంట్లో మన వాయిస్ని వినిపించాలన్నా మన గళాన్ని వినిపించాలన్నా తప్పకుండా బీఆర్ఎస్ ఇక్కడ పార్లమెంట్లో అన్ని సీట్లు గెలవాల్సిన అవసరం ఉంది అనేటువంటి ధీమాతోని కూడా KTRను తప్పించే ఆలోచనలో KTRను మార్చేసే ఆలో మార్చేసేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి నేపథ్యం కూడా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే శరవేగంగా కూడా కేసీఆర్ ఏదైతే ఆయన ఆరోగ్యం నుంచి కోలుకొని శరవేగంగా కూడా ప్రయత్నం చేస్తున్న నేపథ్యం కూడా ఉంది. అందుకు అందుకే ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావును పి నియమించి హరీష్ రావుకి ఇచ్చినటువంటి బాధ్యతలు ఎక్కడ కూడా విస్మరించకుండా ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతలు ఇప్పటికే పూర్తిగా నెరవేర్చిన నేపథ్యం ఉంది. ఆయనకి ఇచ్చినటువంటి సందర్భం నుండి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆయన తీసుకున్నటువంటి బాధ్యతకు KTRని తప్పించి బి అది ఏదైతే హరీష్ రావునో హరీష్ రావును కూడా తెరపైకి వేసేటువంటి ఆలోచన కూడా ఉంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావు, కేసీఆర్కు కొత్త లెక్కలు. హరీష్ రావు హరీష్కు కీలక బాధ్యతలు, పార్లమెంటుకు ktr పార్లమెంటుకు ktr పోయేటువంటి ఆలోచన ఒకటి ఉంది. ఏదైతే కేసీఆర్కు కొత్త లెక్కలు కూడా చెప్తుంది, హరీష్ రావుకు కీలక బాధ్యతలు కూడా ఉపయోగపడేటువంటి నేపథ్యం కూడా ఉంది. తెలంగాణలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్టీ పరంగా కీలక మార్పులకు మాజీ సీఎం కేసీఆర్ సిద్ధమవుతున్న లోక్సభ ఎన్నికల త్వరలో జరగనుండడంతో ఈ దిశగా కసరత్తు చేస్తున్నారు. కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో ఎదుగుతున్న క్రమంలో కేసీఆర్ అప్రమత్తం అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన దూకుడుకు వివరించేలా కార్యాచరణ సిద్ధం చేశారు. పార్టీలో కీలక పదవుల్లో మార్పులు తప్పవని సంకేతాలు ఇస్తున్నారు. కేసీఆర్కు కొత్త లెక్కలు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరో మూడు నెలల కాలంలో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ప్రభావం లోక్సభ పైన ఉంటుందని కేసీఆర్ అంచనా వేస్తున్నారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషించేలా సూచనలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ పుంజుకో పుంజుకోవడంతో పార్టీ తిరిగి లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుకో చాటకపోతే నష్టం తప్పదనే అభిప్రాయంతో ఉన్నారు. దీంతో లోక్సభ ఎన్నికల అభ్యర్థులు ఎంపిక పైన కసరత్తు ప్రారంభించారు. లోక్సభ ఎన్నికల్లో బలం చాటకుంటే బీఆర్ఎస్ నుంచి జంపింగ్స్ పెరుగుతాయనే అభిప్రాయం ఉంది. దీంతో పార్టీలో కీలకంగా ఉన్న ktr హరీష్ బాధ్యతల మార్పైన ktr ఆలోచన కేసీఆర్ ఆలోచన చేస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. హరీష్కు కీలక బాధ్యతలు. ప్రస్తుతం ktr పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ఉన్నారు. హరీష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు కేటాయించే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్లు పార్టీ వర్గాల సమాచారం. పార్టీలో కేడర్లో హరీష్ నాయకత్వం పైన నమ్మకం ఉంది. కేడర్తోనూ హరీష్కు సత్సంబంధాలు ఉన్నాయి. పార్టీకి పలు సందర్భాల్లో హరీష్ ట్రిపుల్ షూటర్గా వ్యవహరించారు. అనేక సందర్భాల్లో కేసీఆర్ తనకు అప్పగించిన బాధ్యతల నిర్వహణలో సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు అప్పగించి లోక్సభ ఎన్నికలు పూర్తయ్యే వరకు పూర్తిగా కేడర్ ప్రజల మధ్యనే ఉండేలా కేసీఆర్ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదే సమయంలో తన అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా బాధ్యతల నిర్వహణకు కేసీఆర్ సిద్ధమయ్యారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నుంచి కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కానున్నారు. లోక్సభ ఎన్నికల వేళ ఈ సమావేశాలు కాంగ్రెస్ బీఆర్ఎస్కు కీలకంగా మారున్నాయి. పార్లమెంటుకు ktr కేటీఆర్ను లోక్సభకు పంపాలన్నదే కేసీఆర్ తాజా ఆలోచనగా తెలిసింది. ఇప్పటి వరకు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ పోటీ చేస్తారన్న ప్రచారం సాగుతుంది. అయితే కేసీఆర్ పోటీ పైన ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తాజాగా హరీష్ స్పష్టం ఇచ్చారు. కవితను ఎమ్మెల్సీగా కొనసాగిస్తారన్నటువంటి ktr కూడా ఒక ఆలోచన ఉంటుంది. ఏదైతే ఉందో పార్లమెంటు కూడా కేటీఆర్ను పంపించాలి. ఏదైతే ఉందో ఏ సీఎం మాజీ సీఎం కేసీఆర్ కేసీఆర్ కూడా ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నటువంటి ఆలోచన కూడా ఉంది. కేసీఆర్ ఏదైతే ప్రధాన ప్రతిపక్షంగా ఉండి అసెంబ్లీలో ఉన్నటువంటి చర్చను కూడా ఆయన కొనసాగించేటువంటి నేపథ్యం ఉంది. అసెంబ్లీకి సంబంధించినటువంటి వ్యవహారం కూడా ఏదైతే నష్టం జరగవద్దు, అసెంబ్లీకి సంబంధించినటువంటి ఏదైతే ఓడిపోయిన నేపథ్యంలోనే తెలంగాణలో బీఆర్ఎస్ నష్టం జరిగేటువంటి నేపథ్యం ఉంది. బీఆర్ఎస్ను భుజస్కంధాలపై మోయడానికి హరీష్ రావును కేసీఆర్ గారు తన భుజస్కంధాలపై మోయడానికి సిద్ధంగా ఉన్నారు. లేకపోతే కేటీఆర్ను పార్లమెంట్ సైతం పంపించేటువంటి ఆలోచన ఉంది. దానికోసం సమయత్వం దగ్గర లేదు, మూడు నెలల్లో ఉన్న ఉంది. పార్లమెంట్ ఎన్నికలు మూడు నెలల్లో వచ్చేటువంటి నేపథ్యంలోనే మార్పులు చేర్పులు చేసి ఇలా చాలా వరకు క్యాడర్ కూడా ఇబ్బంది పడేటువంటి నేపథ్యం ఉంది. అందుకోసమని ఇవాళ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా హరీష్ రావు అనేటువంటి ప్రధాన వార్త కూడా రాయడం జరిగింది.